చూడమ్మా, నువ్వేమో వాళ్ళు రేషన్ బియ్యం దోచుకున్నారని కంప్లైంట్ ఇచ్చావు, వాళ్ళేమో రేషన్ కొట్టు తాళాలు పోయాయని నిన్న రాత్రి కంప్లైంట్ ఇచ్చారు. నేను ఇప్పుడు ఎవరిని అనుమానించి కేసు పెట్టాలి?
ఏం పర్వాలేదు సార్, ముందు రేషన్ కొట్టు తాళాలు కనపడడం లేదని ఓ కేసు కట్టండి నా మీద. ఆ తర్వాత కేవలం రేషన్ బియ్యం దోచుకున్నాడని బాచి మీద ఓ కేసు కట్టండి. రెండు కేసుల్ని నా ముగ్గురితో నేను కోర్టులో చూసుకుంటాను. ఏం బాచి, ఏమంటా?
చూడమ్మా, లేనోడి మీద కేసు పెట్టాలంటే నాకు ఎలాంటి సాక్ష్యాలు అక్కర్లేదు. కానీ పదవిలో ఉన్నోడి మీద కేసు పెట్టాలంటే నాకు ఎవరో ఒకరు సాక్ష్యం కావాలి. ఇందాక అన్నావుగా ఎవరో బొప్పరాయ సముద్రం కుర్రాడున్నాడని, వెళ్ళి వాడిని పిలుచుకురా. ఒక్కటేంటి, రెండు కేసులు పెడతాను. వెళ్ళమ్మా, వెళ్ళు.
అమ్మా,
ఎవరు తల్లి నువ్వు? లోపలికి రా.
నా పేరు భానుమతమ్మా, పాపంపేట నుంచి వస్తున్నాను. ఇక్కడ రాయుడని.
నా మనవడే. ఏంది విషయం?
అదేం లేదమ్మా, మీ మనవడు నిన్న మా ఊరికి లోడెక్కించడానికి వచ్చాడు. వచ్చిన చోట చిన్న గొడవ జరిగింది, రేషన్ బియ్యం దోచుకున్నందుకు. మీ మనవడే నాకు సాయం చేసి ఆ దోచుకున్న గుంపు నుంచి నన్ను కాపాడాడు. దోచుకున్న గురించి పోలీసులతో చెప్తే సాక్ష్యం ఉంటే తీసుకురా, కేసు కడతాము అన్నారు. అందుకే సాక్ష్యం చెప్పడానికి మీ మనవడిని తీసుకెళదామని వచ్చాను.
ఏటి తల్లి ఎంత అమాయకంగా ఉన్నావు? రేషన్ లోకంలో ఒకడు దొంగిలించకపోయి బతుకుతున్నాడంటే వాడంతటి నీచుడయ్యుండాలి, ఎంతటి పోరంబోకయ్యుండాలమ్మా. అట్టంటోడితో నీకెందుకు తల్లి గొడవ? ఆ, ఇలా చూడు తల్లి, ఊళ్ళో జరిగే గొడవలన్నింటికీ నేను నా మనవణ్ణి పంపను. నువ్వు ఇందాక చెప్పినట్టుగానే పోలీస్ స్టేషన్కొచ్చి నా మనవడు సాక్ష్యం చెబితే ఆడికి నా మనవడికి గొడవ వత్తది. అట్టా గొడవ వస్తే ఆణ్ణి పొడిచి సంపేస్తాడు నా మనవడు. ఎందుకంటే నా మనవడు అంత కోపిష్టోడు. ఇలా చూడు తల్లి, నా మనవడుకంటూ నేను, నాకంటూ నా మనవడే ఉన్నాం. నేనున్నంత వరకు నా మనవడు హంతకుడు కాడానికి నేను ఒప్పుకోను. అంతేకాకుండా నా మనవడు మొదటిసారి అయ్యప్ప స్వామి మాలేసుకుని కన్యస్వామిగా ఈ రోజే పాదయాత్ర పోతున్నాడు. అందువల్ల ఆడు రావడం కుదరదు. దయచేసి నువ్వు వెళ్ళిపో తల్లి. అయ్యో, సరిగ్గా సాములు ఇప్పుడే వస్తున్నారే. ఏసేం చెప్పి తీసుకెళ్ళిపోద్దా?
స్వామి, రాత్రి రేషన్ కొట్టు దగ్గర.
ఆవిడే స్వామి.
అక్క,
ఆ ఏందయ్యా?
ఏంటక్క మా ఊరేపు?
ఓ ముఖ్యమైన వ్యక్తిని కలవడానికి వచ్చినా ఆయన లేరు, అందుకే వెళ్ళిపోతున్నా.
మళ్ళా వాళ్ళు వచ్చి గొడవ ఏం పెట్టలేదుగా?
అబ్బే లేదయ్యా.
సరే, ఒకవేళ వచ్చారంటే అదే నా ఇల్లు, ఎప్పుడైనా పిలవక. వత్తాక, జాగ్రత్త.
అలా.
రా స్వామి. అక్కని చూడగానే మన కోసమే వచ్చిందనుకున్నాను స్వామి.
మనం ఎన్నో విధాలుగా ప్రయత్నించాం, ఒక్కడూ సాక్ష్యం చెప్పడానికి రావడం లేదు. వీడు మాత్రమే కాదు, పోలీసు కోర్టు అంటే ఎవడూ సాక్ష్యం చెప్పడానికి రాడు, ఎవరూ పంపరు కూడా. ఊళ్ళో అందరూ చోద్యం చూసి వెళ్ళిపోయినట్టు మనం కూడా చోద్యం చూసి వెళ్ళిపోవడమే. ఏం చేయలేం భాను.
అమ్మా, నాన్న చెప్పేది కరెక్టే కదమ్మా, ఊర్లో వాళ్ళ గొడవలు మనకెందుకు?
నువ్విట్టా అనకూడదు భాగ్య. ఈ మాట మీ నాయనన్నా కూడా ఒప్పుకునేదాన్ని. ఒక ఆడపిల్లగా నువ్విట్టా అనకూడదు. ఎందుకంటే జీవితంలో ఒక మగాడి కన్నా ఆడదానికి ఎక్కువ ధైర్యం ఉండాలి. అప్పుడే గెలవగలం. ఆ నీచుల్ని ఏదో ఒకటి చేసే తీరతాను.
కావాలంటే ఓ పని చేయొచ్చు.
కనకమ్మా, ఏ కనకమ్మా, ఇట్రా వచ్చి ఇందులో ఓ సంతకం పెట్టు.
ఆ వత్తనాక. దేనికక్క?
మన వార్డుని మార్చే విషయంగానే పెట్టు. వాళ్ళ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ ఇందులో సంతకాలు పెట్టినారు సార్. ముప్పై మూడు శాతం స్త్రీల రిజర్వేషన్ ప్రకారం ఎలాగైనా మా వార్డుని స్త్రీల వార్డుగా మార్చేయండి సార్.
కలెక్టర్ గారితో చెప్పి తప్పకుండా మార్చేద్దాం. వీళ్ళు పెట్టిన సంతకాలతో ఆ దుర్మార్గుల తలరాతలనే మార్చేయొచ్చు.
బయటూరాడు ఆ బుక్కరాయ సముద్రం ఊరోడుకున్న భయం ఈ ఊళ్ళో ఉన్న దీనికి లేదు. ఉండుంటే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుందిరా.
ఎరా, ఇంత ఒళ్ళెట్టుకుని ఎందుకురా టెన్షన్ అవుతా ఉండవు? కేవలం ఒక ఆడది మనకి శత్రువారా?
బాచే, ఆడదేరా నీకు శత్రువు.
ఏంద్ర నువ్వు అనేది?
చూడు బాచి, రాబోయే ఎలక్షన్ కి మగోళ్ల వాడిగా ఉన్న మన ఏరియాని ఆడోళ్ల వాడిగా మార్చడానికి ఊరంతా సంతకాలు తీసుకుంటోంది ఆమె.
చూడు, నీకు ఆపోజిట్ గా ఊర్లో వాళ్ళు మొత్తం సంతకాలు పెట్టేసినారు. దీనికి ఆ తహసీల్దార్ కూడా సపోర్టు.
పెడితే పెట్టారులేరా, నేను పోటీ చేసే చోట నా పెళ్ళాన్ని నిలబెట్టి గెలిపిస్తా.
నన్నెందుకు నిలబెట్టాలనుకుంటున్నారు? పోటీ చేసి ఓడిపోటానికా? నా పరువు పోవాలా ఏంది? మీరు నిలబట్టం ఇష్టం లేక ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ సంతకాలు పెట్టి ఇచ్చాక నాకు మాత్రం నాలుగు గోళ్ల మధ్య ఓటేస్తారా ఏంది? ఇలా చూడండి, అది పాపంపేటలో ఉన్నంత వరకు మీరు పదవిలో ఉండలేరు. మీరు పదవిలో ఉండాలంటే అది ఉండకూడదు.
అర్జీ తీసుకున్న తహసీల్దార్ని పిలిచి భైరవుడు బాచి మాట్లాడారు. కానీ తన నిర్ణయం మారదని తహసీల్దార్ చెప్పారు.
తప్పకుండా పాపంపేటలో ఈయన ఏ పదవికి రాకుండా చేస్తాం.
కట్టి పారేస్తాడుగా ఊరుకోడు, కత్తికో కట్టుగా నరికి పారేస్తాడు.
మనం దేనికిరా బాచి అధికారంలో ఉన్నవాడిని నరుకుతా పొడుతా అండం? ఐదేళ్లు పదవిలో ఉన్న మనకే ఎంత బలుపుంటే యాభై ఏళ్లు పదవిలో ఉండే ఆడికి ఇంకెంత బలుపుంటది? కాలే కట్టిని తీసి పారేస్తే పోయి దానంతటదే ఆరిపోద్దరా.
అలా నా భార్యని దారుణంగా చంపడం మాత్రమే కాకుండా తన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి తలలేని మొండెంగా చేసి మంటల్లో కాల్చి తలొంచుకున్నా పారేశారయ్యా. తల దొరకనందువల్ల మనిషిని గుర్తుపట్టలేవని వాళ్ళకి అనుకూలంగా పోలీసులు కేసును మూసేయాలనుకున్నారు. అప్పుడు నా కూతురు చనిపోయింది మా అమ్మాయి అని సెషన్స్ కోర్టులో పిటిషన్ వేసింది. పిటిషన్ స్వీకరించిన కోర్టు డిఎన్ఏ పరిశోధనకి ఆజ్ఞాపించింది. డిఎన్ఏ పరీక్ష చేయించడానికి ఆ రోజు నేను నా కూతురు హాస్పిటల్కి వచ్చాం. డిఎన్ఏ పరీక్ష చేస్తే ఎక్కడ దొరికిపోతారో అన్న భయంతో ఈ విషయాన్ని బాచి భైరవుడితో చెప్పాడు. మాట్లాడి పరిష్కరించుకుందామని ఆయన నన్ను రైస్ మిల్లికి రమ్మని. అప్పుడే నువ్వు గాయపడి ఆయన్ని కాపాడావు. ఇంకా నయం, ఆ రోజు నేను భైరవుడితో మాట్లాడలేదు. డిఎన్ఏ పరీక్షలో చనిపోయింది నా భార్య అని నిరూపణ అయితే బాచిగాడు వాడి మనుషులు ఈ కేసు నుంచి తప్పించుకోలేరు. వచ్చే వారం బాచిగాడి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయమని తప్పకుండా కోర్టు నుంచి ఆర్డర్ వస్తుంది. ఆ ఆర్డర్ వస్తే ఎమ్మెల్యే అవ్వాలన్న వాడి కల నీరు గారిపోతుంది. అందువల్ల మమ్మల్ని ఎలాగైనా కోర్టుకు వెళ్లకుండా ఆపాలని వాడు ప్లాన్ చేశాడు. అందుకే నన్ను నా కూతుర్ని చంపాలని మార్కెట్లో తరుముకుంటూ వచ్చారు. అదృష్టం కొద్దీ నువ్వు అక్కడ ఉన్నావు.
ఇదేదో చాలా బాగుందే. ఆ ఉన్న గొడవలు సరిపోక ఇదొకటా? ఇలా చూడండి సారు, మీ అమ్మాయి అందంగా ఉంది కదా అని నా మనవుణ్ణి లవ్ చేయమని చెప్పాను. అందంలోనే ఆపద ఉంటదన్నది సరిపోయింది. ఊళ్ళో ఉన్న ఏ గొడవలకి నా మనవడు పోడు, మీ గొడవలకి వాడు రాడు. రే నువ్వు రారా పోదాం.
అన్నమా ఏంటి?
రే నేను పోతున్నా, నువ్వు వస్తావా రావా? రారా అంటుంటే రారా.
ఏందిరా ఇద్దరు మొఖం ముడుచుకుని వస్తున్నారు?
ముసలే నోరు మూసుకుని ఉంటావా? లేదంటే వెళ్లే దారిలో ఏదైనా బావిలో పడేస్తా.
నేనేం చేశానురా?
నువ్వు అసలు ఆడదానివేనా? ఊరికే ఉన్న పిల్లని లవ్ చేయించి గొంతు కోయించి నట్టేట్లో వదిలేసి వచ్చినావే.
ఏది ఎప్పుడు ఎలా చేయాలో నాకు తెలుసు. నే చెప్పేది మాత్రం ఈనో. బండి ఎడం పక్క పోని.
వసేయ్, ఇప్పుడు అటుపక్కెందుకే?
తిప్పమంటే తిప్పరా, మాట్లాడమాక.
ఏంటే ఇక్కడికెందుకు తీసుకొచ్చావు?
నోరు మూసుకొని రారా, అన్నిటికీ కారణం ఉంది.
అవును, ఎవరు మీరు? ఏం కావాలి?
అదే తల్లి, నీ మొగుడు బాచిలేడా?
అదిగో వస్తున్నారు.
ఈడే బావ ఆ రోజు మమ్మల్ని మార్కెట్లో కొట్టింది.
అయ్యయ్యయ్య, వదిలేయ్యా వదిలేయ్యా, కోపడకయ్యా కోపడకు. బాచీ, నువ్వైనా చెప్పయ్యా, నువ్వు చెప్తేనే నీ ఓళ్ళింటారు. నీ వాళ్ళని నా మనవడు కొట్టింది తప్పే, నీ కాదంటలేదు. నీ గురించి అడిగి తెలీదయ్యా. నువ్వు పాపం ఆడదని కూడా చూడకుండా గొంతు కోసినాడు కదా. ఇక మీద నీ ఓళ్ళ జోలికి గాని నీ గొడవల జోలికి గాని నా మనవడు రాడు. అంతెందుకు, నీ నీడున్న చోటికి కూడా నా మనవడు రాడు. అందువల్ల వాడిని క్షమించి వదిలేయ్యా. ఈ మాదిరిగా నిన్ను అడుక్కుంటాననుకున్నావా? నే చెప్పేది నువ్వు రోలెక్స్, నా మనవడు గురించి నీకు తెలీదు. ఆ రోజు ఆ భానుమతి అడిగినప్పుడు నా మనవణ్ణి ఎల్రా అనుంటే నువ్వు సచ్చేవాడివి, అది బతికుండేది. అయినా మునిగిపోయింది ఏమీ లేదు. ఇప్పటి నుంచి ఆ భాగ్యం పిల్ల నా మనవరాలు. చూడు బాచి, ఆ పిల్ల మాట ఎత్తినందుకే నీ ఓళ్ళని నా మనవడు రోడ్డు మీద ఉతికి ఆరేశాడు. ఇంకోసారి ఆ పిల్ల జోలికి వెళ్ళావనుకో, నీ తల తీసి బొంగరంలా తిప్పుతాడు. నీలాంటోడు ఒక్క నేయడానికి పది మందితో పోతాడు, కాని నా మనవడు పది మంది నేయడానికి ఒక్కడే పోతాడు. నేనెందుకు నా మనవడికి రాయుడు అని పేరు పెట్టానో తెలుసా? తన ధైర్యాన్ని మాత్రమే నమ్ముకుని జీవితాంతం బతికి తన ప్రాణాన్నే వడ్డి పోరాడాడా బుక్కరాయుడు. ఆ మహావీరుడి పేరే నా మనవడికి నేను పెట్టాను. ఆ రాయుడు తెల్లోళ్ళని ఎదిరించి ప్రాణాలు వదిలాడు, కాని నా మనవడు నీలాంటి హంతకుల ప్రాణాలు తీస్తాడు.
ఏ ముసలే, లోతు తెలియకుండా కాలెడుతున్నావు.
రే, కాళ్ళెట్టేది లోతు చూడ్డానికే, లోతు చూసేది కూకటేలు పీకడానికి. రే ఇక్సు, కొట్టడంలో మూడు రకాలున్నాయి. ఒకటి మాట్లాడక ముందు కొట్టడం, రెండు మాట్లాడుతుండగా కొట్టడం, మూడు మాట్లాడినిచ్చి కొట్టడం. ఇందులో రాయుడు మొదటి రకం, మాట్లాడక ముందే కొడతాడు. రానమ్మా.